సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఆరో వార్డులో డెబ్బై తొమ్మిదో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జెండా ఆవిష్క కార్యక్రమాన్ని బోర్డ్ మాజీ సభ్యుడు పాండు యాదవ్ ఆరో వార్డులో ప్రజలు ఏర్పాటు చేసిన జెండా ఆవిష్కరణ కార్యక్రమానికి హాజరై జెండా ఆవిష్కరించి అందరికీ శుభాకాంక్షలు తెలిపారు. సీతారాంపురం బస్తీలో చిన్నారులకు స్వీట్లు, మిక్సర్ ప్యాకెట్లను చిన్నారులకు అందజేశారు. ఈ సందర్భంగా పండు యాదవ్ మాట్లాడుతూ డెబ్బై తొమ్మిది వస్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, వర్షాలు కారణంగా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కోరారు.